Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ ఏంటంటే AMAZON HAUL మా పాప కొన్ని తన రూమ్లో కోసం ఆర్డర్ చేసుకుంది.
స్కూల్ నుంచే ఫాల్తుది కానీ
అవేంటో మీరే చూసేయండి.
స్కూల్ నుంచే వచ్చింది ఫాల్తుది కానీ
తన రూమ్ కొంచెం తను డెకరేట్ చేసుకుంటుందంట, అందుకే కొన్ని ఆర్డర్ చేసుకుంది అనమాట. అవేంటో మీరు కూడా చూసేయండి.
అది ఓపెన్ చేయడానికి కూడా రాదు.
నీకెందుకు?
అవేంటంటే టెక్స్చర్డ్ ఆర్ట్ పెయింటింగ్స్. తన రూమ్లో తన వాల్కి హ్యాంగ్ చేసుకుంటుందంట, అందుకే ఆర్డర్ చేసుకుంది. 4 వచ్చినాయి అనమాట. అవేంటంటే 4 కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అన్నీ ఒక కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి, కానీ బాగున్నాయి. ఆర్డర్ చేస్తే ఎలా వస్తాయి అనుకున్నాం, కానీ చాలా బాగా వచ్చింది. ఇదేమో ఇంకొకటి, ఇది రోబో అనుకుంటా నాకు తెలిసి.
లేజరా?
ఇటు చూపి దాని ముఖం,
ఓ అందుకే మ్యాగ్నెట్ అన్నమాట ఇది.
దాని ముఖం చూపి. చిన్న రోబో లాగా ఉంది అది,
ఛార్జింగ్ పెట్టుకోనికి.
క్యూట్ ఉంది కదా,
ఇట్లా మొత్తం తిప్పచ్చు. రాదు తెలుసా?
అరే మంచిగా రాదు క్వాలిటీ అని ఎన్నిసార్లు చెప్పినా నేను.
బాగుంది కదా. ఇదేదో నాకు కూడా నచ్చింది, మా పాపకు కూడా నచ్చింది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే రేడియం స్టిక్కర్స్ అన్నీ పెట్టుకునే వాళ్ళము. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఆన్ చేస్తే మొత్తం అవి షైన్ అవుతూ ఉండేవి. ఇంకా అవి పర్మనెంట్ అనమాట, తీయడానికి రాదు, అలా ఉండేవి. ఇప్పుడు అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్.
ఒకసారి ముఖం పెట్టి కూడా చూడాలి, నాకు ఆశ వచ్చింది.
ఇదేమో ఇంకో పార్సల్ వచ్చింది. తను స్కూల్కి వెళ్ళింది, తను వచ్చాకే ఓపెన్ చేద్దామని నేను ఊరుకున్నాను. నేను రాగానే నాకు చెప్పలేదు, ఓపెన్ చేసింది, అందుకే నేను రికార్డ్ చేయలేకపోయాను. ఇంకా తర్వాత నేనే చూపిద్దాంలే అని చెప్పి. ఇంకా ఇవేమో మసాజర్స్, ఒకటేమో ఐస్ మనము వాటర్ పోసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనం సమ్మర్లో మనం ఫేస్ మసాజ్ చేసుకోవడానికి బాగుంటుంది. చూడండి, తను ఆల్రెడీ వాటర్ పోసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసింది. ఇవన్నీ ఫేస్ మసాజర్స్. ఎంతవరకు యూజ్ చేస్తుందో తెలియదు కానీ ఆర్డర్ చేయమంటే ఇంకా ఆర్డర్ చేస్తాము.
ఇదేమో ఇంకొకటి, ఇది కూడా అమెజాన్ నుంచే ఆర్డర్ చేసుకుంది. ఎల్ఈడి లైట్, తన నేమ్తో స్టార్ట్ అయ్యే ఎల్ఈడి లైట్ ఏ అనమాట. తన పేరు ఆశ్రిత, అందుకే ఏ లెటర్తోనే ఎల్ఈడి లైట్ ఆర్డర్ చేసేసుకుంది. నేను ఇది ఓపెన్ చేసేటప్పుడు రికార్డ్ చేయలేకపోయాను.
ఇది ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పి టీవీలో చూస్తూ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నారు. గ్రాస్ హోపర్, ఇది గ్రాస్ హోపర్ ట్రై చేసింది, తనకు రాలేదు. ఇంకా చాలా వరకు ట్రై చేసింది. ట్రై చేసి ఇంకా వాళ్ళ అన్నయ్య తన ఇద్దరు కలిసి చేశారు. ఇంకా రావట్లేదని వదిలేసి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోగానే వాళ్ళ అన్నయ్య చేస్తున్నాడు ఇంకా టీవీలో చూసి.
ఇంకా కష్టపడి లాస్ట్ కంప్లీట్ చేసేసాడు. ఎలా వచ్చిందో మీరు చూడండి.
వాళ్ళ అన్న చేస్తుంటే ఈమెమో కిందికి పోయి ఆడుకుంది. తను వచ్చే లోపల ఇంకా అది అయిపోయింది కదా ప్రాజెక్టు. ఇంకా పిల్లలకు హాలిడేస్, కానీ మా పిల్లలకు మాత్రం ఇవ్వలేదు. ఇంకొక 2 డేస్ స్కూల్ ఉంది, తర్వాత హాలిడేస్ అనమాట. ఇంకా హాలిడేస్ వస్తే మాత్రం నాకు స్టార్ట్ అవుతుందండి. ఇంట్లోనే ఉంటారు కదా, ఇంకా లెగమంటే లెగరు, తినమంటే తినరు, ఇంకా పని కూడా అవ్వదు నాకు కూడా. ఇంకా ప్రాజెక్ట్ వర్క్ కూడా అయిపోయింది. ఇదే అనమాట ప్రాజెక్ట్ వర్క్.
వస్తుంది.
ఇంకా వాళ్ళ డాడీ స్కూల్ నుంచి వచ్చాక చిన్న సర్ప్రైజ్ అనమాట, పిల్లలకి సైకిల్స్ తీసుకొని వచ్చారు.
స్మైలే లేదు పాప.
ఇంకా సమ్మర్ కదా, సైకిల్తోని ఆడుకుంటారు. సైకిల్ కూడా తొక్కి చాలా రోజులు అయిపోయింది. ఉన్నాయి పాత సైకిల్స్ కానీ ఖరాబ్ అయిపోయాయి, అందుకే ఇంకా కొత్త సైకిల్స్ తీసుకున్నారు.
ఏమని?
మాకు కూడా తెచ్చే వరకు తెలియదు అనమాట. ఇది పిల్లలకి చిన్న సర్ప్రైజ్ అనే చెప్పాలి. ఇంకా సమ్మర్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు సైకిల్స్తోని. ఇంకా పైకి రాగానే గాలి లేదనమాట టైర్స్లో, ఇంకా గాలి కొడుతున్నారు. తినమంటే కూడా తినకుండా ఫస్ట్ బయటకు వచ్చి గాలి కొడుతున్నారు. ఇంకా ఏంటంటే మ్యాంగోస్ ఉన్నాయి ఇంట్లో, అవి స్వీట్ మ్యాంగోస్. అవి మనం పేపర్ చుట్టు పెడితే మ్యాంగోస్ మంచిగా ఎల్లో కలర్ అవుతాయి. ఇంకొక దానికి అలాగే అన్ని పేపర్స్ చుట్టి పెట్టేశాను.
జై శ్రీరామ్.
అన్నీ ఇలా పేపర్ చుట్టేసి ఒక 15 డేస్ తర్వాత చూస్తే ఇంకా మంచిగా ఎల్లో కలర్ అవుతాయి.
ఆడదు బిడ్డ అట్లా.
ఇంకా ఈవినింగ్ స్పెట్స్ షాప్కి వెళ్ళాము. ఎందుకంటే ఒక స్పెట్స్ ఆన్లైన్లో చూసామండి. అవి ఏంటంటే మనం ఏమి కాల్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు బైక్ మీద వెళ్ళినా కూడా. ఏంటంటే మనం ఆ స్పెట్స్ పెట్టుకుంటే హెడ్ ఫోన్స్ అవసరం లేకుండా మనం కాల్ మాట్లాడేయచ్చు. ఇంకా అలాగే మన కళ్ళల్లో ఒక డస్ట్ కూడా పోకుండా ఉంటుంది కదా. ఇవన్నీ కొత్త కొత్త వింతలు అనిపించింది. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే ఒక ఇంట్లో ఒక చిన్న ఫోన్ ఉంటేనే గ్రేట్ అనిపించేది, అది కూడా నోకియా ఫోను. అలాంటిది ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త వెరైటీలు, జస్ట్ మొబైల్ ఫోన్ ఉంటేనే ప్రతి ఇంటికి గ్రేట్. ఇంకా టాటా ఫోన్ ఉండేదన్నమాట. ఆ టాటా ఫోన్ ఏంటంటే ఇంట్లో ల్యాండ్లైన్ ఫోను అదొక్కటే ఉండేది. అవి కూడా విచిత్రము. ఇప్పుడు మా వారు పెట్టుకున్నారు అవే కదా, మా వారు పెట్టుకున్నారు అవే స్పెట్స్ అనమాట. మనం కాల్ కూడా మాట్లాడవచ్చు ఆ స్పెట్స్తోని. ఇంకా మన కళ్ళల్లో కూడా డస్ట్ వెళ్ళకుండా ఉంటుంది. తీసుకోలేదు, ఒకసారి చూద్దామని వెళ్ళాము. ఒకవేళ నచ్చితే కొనుక్కుందామని అనుకున్నాము. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టు please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.